ఫ్యాక్ట్ నెంబర్ వన్, కొన్ని పక్షులు పాటలు నేర్చుకుంటాయి, కంపోజ్ కూడా చేయగలవు. నైటింగాల్, లేబర్డ్ లాంటి స్పీసీస్ ఇతర శబ్దాలను ఇమిటేట్ చేసి కొత్త పాటలు తయారు చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మన శరీరంలోని ప్రతి కణం డిఎన్ఏ టూ మీటర్స్ పొడవు కలిగి ఉంటుంది. ఒక కణంలో ఉన్న డిఎన్ఏను సూటిగా విప్పితే దాని పొడవు టూ మీటర్స్, కానీ అది మైక్రాన్లో ఉండేలా కంపాక్ట్ అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, కొన్ని చేపలు విద్యుత్ ఉత్పత్తి చేయగలవు. ఎలక్ట్రిక్ ఈల్ అనే చేప ఆరు వందల వోల్ట్ల వరకు విద్యుత్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది రక్షణ, వేట కోసం ఉపయోగిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, విశ్వంలో తొంభై శాతం భాగం మనకు కనిపించదు. మనం చూస్తున్న మ్యాటర్స్ కేవలం ఐదు శాతం మాత్రమే. మిగతా భాగం డార్క్ మ్యాటర్స్ మరియు డార్క్ ఎనర్జీ రూపంలో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మన మెదడు ఒకే సమయంలో పదకొండు మిలియన్ల సెన్సోరీ సిగ్నల్స్ ప్రాసెస్ చేస్తుంది. కానీ వాటిలో కేవలం నలభై మాత్రమే మనం కాన్షియస్గా గుర్తించగలుగుతాం. మిగతా సిగ్నల్స్ సబ్ కాన్షియస్లోనే ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, అగ్నిపర్వతం ఎరప్షన్ సమయంలో కొత్త ద్వీపాలు ఏర్పడతాయి. ఐస్లాండ్, టోంగా వంటి ప్రాంతాలలో సముద్రంలో ఎరప్షన్ జరగడం వలన కొత్త ఐలాండ్లు ఏర్పడిన ఉదాహరణలు ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఏనుగులు స్లో ఫ్రీక్వెన్సీ శబ్దాలతో మైళ్ళ దూరం వరకు కమ్యూనికేట్ చేస్తాయి. మనకు వినిపించని ఇన్ఫ్రా సౌండ్ ద్వారా అవి వార్నింగ్ సిగ్నల్స్, సోషల్ కాల్స్ పంపగలవు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, భూమి మీద ప్రతి ఒక్క సెకనుకు వంద సార్లు మెరుపు పడుతుంది. అంటే రోజుకు దాదాపున అంటే రోజుకు దాదాపున eight point six millions lightning strikes జరుగుతాయి. ఇవి వెదర్ బ్యాలెన్సింగ్ లో కీలక పాత్ర పోషిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మన శరీరంలో కణాలు ఆత్మహత్య చేసుకుంటాయి. కొన్ని కణాలు అవసరం లేకపోతే లేదా హాని కలిగించే స్థితిలో ఉంటే అపోపోటోసిస్ అనే ప్రక్రియ ద్వారా తాము తామే నాశనం చేసుకుంటాయి. ఇది శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచే సహజ రక్షణ విధానం. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, అంతరిక్షంలో నీరు గుండ్రంగా మారుతుంది. గ్రావిటీ లేకపోవడం వలన స్పేస్లో నీటి బొట్టు పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో మారుతుంది. ఇది సర్ఫేస్ టెన్షన్ వల్ల జరుగుతుంది. Thank you. జై హింద్.